మంచు కుటుంబంలో అగ్గిరేగిందా? గత కొన్నేళ్లుగా కరుగుతున్న మంచు ఇప్పుడు పెట్రోల్గా మారిందా? Mohan Babu పేరుకే పెదరాయుడా? తన బిడ్డల గురించి గొప్పగా మాట్లాడే Mohan Babu ఆస్తుల కోసం ఇంటి రౌడీగా మారారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. మంచు ఫ్యామిలీలో కార్చిచ్చు ఎప్పుడో రేగినా, ఆ సెగలు బయటకు తగులుతున్నా ఏదో కవరింగ్ అయితే చేస్తూ వచ్చారు. ముఖ్యంగా తిరుపతిలోని Mohan Babu యూనివర్సిటీ కేంద్రంగా ఈ యుద్ధం జరుగుతోంది. మంచు విష్ణు తనను దూరం పెట్టడం, స్కూల్ మొత్తం తానే లాక్కోవాలి అని చూడడం పట్ల Manchu Manoj ఆగ్రహంగా ఉన్నాడని టాలీవుడ్ సర్కిల్స్ లో ఓ న్యూస్ ఎప్పుడూ హాట్ టాపిక్ గా ఉంటుంది. ఈ విషయంలో గతంలో మనోజ్ విష్ణు మధ్య గొడవలు కూడా అయ్యాయని, ఇద్దరూ కొట్టుకున్నారని కూడా అంటారు. ఈ వ్యవహారం పోలీస్ స్టేషన్ కు వెళ్లినా తర్వాత సైలెంట్ అయ్యారు. ఇప్పుడు మళ్లీ అది తీవ్ర స్థాయిలో జరుగుతోంది అనే విషయం బయటకు వచ్చింది. మంచు Mohan Babu మనోజ్ కు అన్యాయం చేస్తున్నాడనే విషయం వెలుగులోకి వచ్చింది. Mohan Babu కుటుంబంలో పరస్పర ఫిర్యాదులు నమోదయ్యాయి పోలీస్ స్టేషన్లో. నటుడు మోహన్ బాబుపై కొడుకు Manchu Manoj ఫిర్యాదు చేశాడు. తండ్రి తనని కొట్టాడని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడట. మనోజే తనపై దాడి చేశాడని కొడుకుపై Mohan Babu ఫిర్యాదు చేశాడు. ఆస్తులు, స్కూలు వ్యవహారంలో పరస్పరంగా దాడులు జరిగినట్లుగా తెలుస్తోంది. గాయాలతో పోలీస్ స్టేషన్ కు వచ్చి Manchu Manoj ఫిర్యాదు చేసినట్లు సమాచారం. తనతో పాటు తన భార్యపై దాడి చేశారని మోహన్ బాబుపై ఫిర్యాదు చేసినట్లు వార్తలు గుప్పుమన్నాయి. అయితే దీనిపై Mohan Babu సన్నిహిత వర్గాలు మాత్రం పెదవి విరిచాయి. Mohan Babu Manchu Manoj పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారనే వార్తల్లో నిజం లేదని, Manchu Manoj దెబ్బలతో వచ్చి మరీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు ఊహాజనితమైన కథనాలను కొన్ని మీడియా ఛానల్స్ అసత్య ప్రచారాలు చేస్తున్నాయని, వాటిలో నిజం లేదు అంటూ కొట్టిపారేశారు. కానీ ఈ వివాదాలకు దగ్గర నుంచి గమనిస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా మంచు కుటుంబంలో గొడవలు తీవ్ర స్థాయిలో ఉన్నాయని కుండ బద్దలు కొట్టి చెప్తున్నారు. Mohan Babu యూనివర్సిటీ విషయంలో మంచు విష్ణు కర్త కర్మ క్రియగా వ్యవహరించి మనోజ్ కు అన్యాయం చేయడం పట్ల ఆయన భార్య మౌనిక కూడా నిలదీసిందట. దానికి Mohan Babu కాస్త రూడుగా సమాధానం చెప్పడంతోనే గొడవ పెద్దదైందని, ఆ తర్వాత Mohan Babu చేయి చేసుకున్నారని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. అలాగే హైదరాబాద్ లో ఉన్న ఆస్తులపై కూడా మనోజ్ ను దూరంగా పెడుతున్నారట. విష్ణు, లక్ష్మి ఇద్దరూ మనోజ్ ను వేరుగా చూస్తున్నారని ఎప్పటి నుంచో జనాలకు ఓ క్లారిటీ ఉంది. కానీ బయట పెదరాయిళ్లా కలరింగిచ్చే Mohan Babu ఇంట్లో మాత్రం అలా వ్యవహరించడం లేదని మనోజ్ ఆగ్రహంగా ఉన్నాడట. Mohan Babu మొదట భార్య పిల్లలైన విష్ణు, లక్ష్మి మనోజ్ విషయంలో అలా వ్యవహరించడాన్ని Mohan Babu సతీమణి కూడా జీర్ణించుకోలేదనే కథనాలు కూడా వచ్చాయి. ఇక భూమా మౌనికను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మనోజ్ కు ఇబ్బందులే ఎదురయ్యాయట. Mohan Babu అక్కడి నుంచి పక్షపాతిగా వ్యవహరించడం మొదలుపెట్టారట. దీనితో మౌనిక కూడా తన మామగారి తీరుపై సీరియస్ గా ఉంది. ఈ వ్యవహారాన్ని కుటుంబ సన్నిహితులు పరిష్కరించే ప్రయత్నం చేసినా కూడా ఓ కొలిక్కి రాలేదని అంటున్నాయి సినీ వర్గాలు. మరి ఈ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందో చూడాలి.